V S double nine news కి స్వాగతం. అల్వాల్ గేటెడ్ కమ్యూనిటీలో గందరగోళం. మచ్చ బొల్లారంలోని స్థానిక వీబీ సిటీలో అద్దెకు ఉంటూ అసాంఘిక చర్యలకు పాల్పడుతున్నారు ఒక కుటుంబం. అంతేకాకుండా సోషల్ యాక్టివిటీస్ పేరుతో అపార్ట్మెంట్ వాసులకు బెదిరింపులు, మహిళలకు అసభ్య మెసేజ్లు. మచ్చ బొల్లారం వీబీ సిటీలోని డి బ్లాక్ లో అద్దెకు ఉంటున్నటువంటి వ్యక్తి అనైతిక చర్యలకు పాల్పడడం, వీధి కుక్కలను ఇంట్లో పెంచుతూ ఇతర నివాసితులు ఇబ్బందులు కలిగించడం, వీటి గురించి ప్రశ్నిస్తే వారిని ఎన్జిఓ మైనారిటీ అనే పేరుతో బెదిరించడం పరిపాటిగా మారింది. ఎవరైనా స్థానికులు వీటి గురించి ప్రశ్నిస్తే తన పెంపుడు కుక్కలతో బెదిరించడం, అంతేకాకుండా చిన్నపిల్లలపై తన పెంపుడు కుక్కలతో దాడి చేయడం, వారిని భయపెట్టడంతో పాటుగా రౌడీలా ప్రవర్తించడం వంటి కార్యకలాపాలకు పాల్పడుతుండడం ఇతని అలవాటు. గతంలో చిన్నారులు కుక్కకాట గురి కావడం జరిగింది. గతంలో ఈయన వీబీ సిటీలోని బ్లాక్స్ లో అద్దెకు ఉంటూ హౌస్ ఓనర్స్ కూడా పలు రకాల కారణాలు చెప్తూ బెదిరించడం జరిగింది.
ना नदी है ना समुद्र है।
हम्म, कोई भी नदी है नहीं है ना इस प्रदेश के अंदर।
और नहीं, आंध्रा में है, आंध्रा में है गंगा है, क्या बोलते गोदावरी है, कृष्णा है, उधर से पाइपलाइन डाल के यहाँ को खींच रहे पानी, आंध्रा से तेलंगाना को खींच रहे।
आंध्रा में है। हाँ हाँ। हाँ हाँ।
या
Madam Swapna madam, V B Propcare office నుంచి కాల్ చేస్తున్నాం మేడం. సార్ మీతో మాట్లాడతారంట ఒకసారి. ఖాన్ సార్.
ఏం మాట్లాడి చెప్పండి, విషయం ఏంటి మేడం? वो बाथरूम में करना
మేడం, ప్రాప్కేర్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం. ఇది ఫ్లాట్ దగ్గరకు వచ్చాం మేడం, ఖాన్ సార్తో మాట్లాడదాం. అది ఆ వర్క్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాం మేడం. మీతో ఒకసారి మాట్లాడమన్నారు.